మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. పదో తరగతి ఎగ్జామ్స్ అయిపోయాయి. ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే అందరూ కూడా మంచి హ్యాపీ మూడ్లో ఉన్నారు. రిజల్ట్స్ వచ్చేసాయి, ఆ మూడ్ని అంతా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఇక్కడి నుంచే ఒక క్రూషియల్ పాయింట్ మనకి స్టార్ట్ అవుతుంది. కెరియర్ అనేది ఇక్కడి నుంచి డిజైన్ చేసుకుంటేనే మనం కెరియర్లో ఒక అగ్రస్థానానికి వెళ్ళగలుగుతాం. సో ఈ కెరియర్ డిజైన్ చేసుకోవడానికి పేరెంట్స్ కానీ పిల్లలకి కానీ ఒక క్రూషియల్ పాయింట్ టెన్త్ క్లాస్ తర్వాత స్టార్ట్ అవుతుంది. మరి ఎలా డిజైన్ చేసుకోవాలి, ఏ ఎటువైపు వెళ్తే ఎలా ఉంటుంది, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు doctor Pavan Kumar Kasu, I I T book author and Sanjeevini academy director. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో అండి.
హలో మ్యామ్, నమస్తే.
సార్, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చేసాయి. ఆల్మోస్ట్ అందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఆ రిజల్ట్స్ మోడ్ని. సో ఈ టైంలో పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ మంచి కెరియర్ గురించి తీసుకో డెసిషన్ తీసుకోవాల్సిన టైం. ఈ డెసిషనే వాళ్ళకి లైఫ్ లాంగ్ పనికొస్తుంది. సో పదో తరగతి నుంచి ఈ కెరియర్ ప్లాన్ చేసుకోవడానికి మీరు వాళ్ళకి ఎలాంటి సూచనలు ఇస్తారు?
First of all iDream channel తరఫున పదవ తరగతి పరీక్షలు బాగా రాసిన విద్యార్థులకి మరియు వారి తల్లిదండ్రులకి ఈ సందర్భంగా అభినందనలు. ఇక్కడ కెరియర్ గైడెన్స్ ఓరియంటేషన్లో భాగంగా పదవ తరగతి పూర్తయిన విద్యార్థులు ఇంటర్మీడియట్లో ఏ కోర్స్ అయితే ఎంచుకుంటారో దాని అనుసారం వాళ్ళు ఫ్యూచర్లో ఏదో ఒక ప్రొఫెషనల్ డిగ్రీకి వెళ్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకున్నట్టయితే నేను ఇంజనీరింగ్ లేదా ఇంకేదైనా విద్య అదర్ దాన్ ఎంబీబీఎస్ చేయొచ్చు.
అవును.
అదే నేను బైపీసీ చేశానంటే డాక్టర్ విద్యతో పాటు కొన్ని ప్రొఫెషనల్ క్లినికల్ స్టడీస్కి వెళ్తాను.
అగ్రికల్చర్ అన్నీ కూడా చూసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ, వెటర్నరీ సైన్సెస్ ఇవన్నీ ఉంటాయి. అదేవిధంగా ఎంఈసీ చేసే విద్యార్థులకు కొన్ని ఆప్షన్స్, సిఈసి చేసే విద్యార్థులకు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. సో టెన్త్ అయిన తర్వాత నేను ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి అనేది ఇది పూర్తిగా విద్యార్థి చాయిస్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. చాయిస్ అన్నప్పుడు ఇక్కడ చాలా మట్టికి అడ్వర్టైజ్మెంట్ బేసిస్ మీదనో లేకపోతే తన ఫ్రెండ్ జాయిన్ అవుతున్నాడని చెప్పి ఒక పర్టికులర్ కోర్స్ని ఎంచుకోవడం జరుగుతుంది.
అవును.
ఇక్కడ సెల్ఫ్ ఎవాల్యుయేషన్ అనేది పిల్లలు చేయట్లేదు, అన్ఫార్చునేట్లీ పేరెంట్స్ దాని మీద ఫోకస్ చేయట్లేదు. అంటే ఏదో ఐఐటి కోచింగ్ తీసుకుంటే బీటెక్ అయిన తర్వాత ఐదు అంకెల ఆరు అంకెల జీతం వస్తుంది, క్యాంపస్ ప్లేస్మెంట్స్ వస్తాయి అనే ఆలోచనే తప్ప విద్యార్థుల్లో వాళ్ళ సృజనాత్మక శక్తిని అనుసారం, ఎట్ the same time వాళ్ళ ఇంట్రెస్ట్లని అనుసరించి ఏ కోర్స్ చదవాలి అనే విషయం మీద పేరెంట్స్ దృష్టి పెడితే బాగుంటుందండి. సో ఈ విషయాన్ని ముందు అంటే ఫ్రంట్ లైన్లో పెట్టి వాళ్ళు వాళ్ళ కెరియర్ని డిజైన్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు మనం మన ప్రోగ్రాంలో భాగంగా ఏ కోర్స్ చేయడం వల్ల ఎట్లాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి, వాటికి ఏ ఏ పరీక్షలు రాయాలనే విషయం గురించి మేము కూలంకుషంగా ఇక్కడ చర్చిస్తాం. కాకపోతే దీని ఫండమెంటల్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో అది పేరెంట్ అండ్ స్టూడెంట్ కూర్చొని నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని అందరూ పేరెంట్స్ మరియు స్టూడెంట్స్ దయచేసి గమనించగలరు.
ఎందుకు అంటే ఫై- ఆ, వాళ్ళు చదివినా వాళ్ళకి పెట్టగలిగే ఫైనాన్షియల్ స్టేటస్ అనేది పేరెంట్స్కి ఉండాలి.
ఆ, అంటే that's what it's purely financial status కాదు మేడం.
ఉమ్.
ఇది వాళ్ళ ఇంట్రెస్ట్ల మీద కూడా, పిల్లల ఇంట్రెస్ట్ల మీద కూడా డిపెండ్ అవుద్ది. ఇప్పుడు ఆ, చూడండి, గత పదేళ్లుగా ఈ ఐఐటి జేఈ కావచ్చు, అంటే ఇంజనీరింగ్ ఐఐటిలో లేదా ఎన్ఐటిలో చదవడానికి పెట్టబోయే పరీక్ష పేరు, అదేవిధంగా నీట్ ఎగ్జామ్ ట్రెండ్స్ కావచ్చు, ఇవే ఉన్నాయి. అంటే fifty to sixty percent of the students ఎవరైతే మన దగ్గర పదో తరగతి పాస్ అవుతున్నారో వాళ్ళు ఏం చదువుతావు నాన్న అంటే ఈ రెండు ఎగ్జామ్స్ పేర్లే చెప్తారు.
అవును.
అంటే ప్రత్యామ్నాయంగా పిల్లలు పేరెంట్స్ ఆలోచించట్లేదు.
ఉమ్.
అంటే ఇక్కడ మెటీరియలిస్టిక్ ఫ్యాక్టర్ ఏంటి అంటే, ఈ what are the factors which are driving the children to move towards that అంటే, నాకు ఒక ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, సోషల్ డిగ్నిటీ ఉంటుంది అనే రెండు ఆస్పెక్ట్సే తప్ప, అంటే ఇంకొకరిని అనుకరించడం ఇది
ఉమ్. ఉమ్. ఇంకొకరిని అనుకరించడం మెయిన్గా పిల్లల్లో ప్యాషనేట్గా చదవాలి అనే ఆలోచన పోయింది.
పోయింది.
ఎందుకంటే మ్యాక్సిమం అన్ని బట్టి పట్టి చేస్తున్నారు.
ఎస్
మనం ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చూసుకుంటే ఇప్పుడు అ- అంతకు ముందు పాస్ అంటే పాస్ అయ్యి వచ్చే వాళ్ళ రేటు చాలా తక్కువ ఉండేది.
exactly,
హండ్రెడ్ పీపుల్ వెళ్తే సిక్స్టీ మెంబర్స్ అయ్యేవాళ్ళు వచ్చేవారు బయటకి. కానీ ఇప్పుడు ఏంటంటే హండ్రెడ్ పీపుల్ వెళ్తూ ఉంటే నైంటీ నైన్ పీపుల్ బయటకు వస్తున్నారు because of బట్టి.
perfect,
ఆ నాలెడ్జ్ ఎంతవరకు ఉంటుంది అనేది వాళ్ళకి, పిల్లలకి స్వతహాగా వాళ్ళకి తెలుసు మనం దాని గురించి. అయితే ఆ, మ్, ఇప్పుడు ఇది క్రూషియల్ పాయింట్. ఎందుకంటే టెన్త్ క్లాస్ వరకు నువ్వు బట్టి పట్టి చదివినా లేకపోతే ఎలా చదివినా వెళ్ళిపోతుంది. కాకపోతే ఆ ఇంటర్మీడియట్కి వచ్చేసరికి అవగాహన తెచ్చుకోవాలి ప్రతి అంశం మీద.
yes,
so ఆ, వాళ్ళ అవగాహన తెచ్చుకోవటానికి వాళ్ళకి వాళ్ళు నేను ఈ కోర్సులో అయితే I am నేను ఫిట్ అని వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవటానికి వాళ్ళు ఏ ఏ బేరేజ్లు వేసుకోవాలంటారు?
ఎక్సలెంట్. సో ఇక్కడ స్టూడెంట్స్ వాళ్ళు టెన్త్లో ఉన్నప్పుడే, ఇప్పుడు మన దగ్గర డైవర్సిఫైడ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే వర్సటైలిటీ ఎక్కువ.
ఉమ్.
అంటే పిల్లలు పదో తరగతి వరకు geography, history, science, math, languages ఇంత డిఫరెంట్ సబ్జెక్ట్స్ చదువుతారు.
అవును.
సో వీళ్ళ మైండ్స్లో అంత పర్ఫెక్ట్గా సబ్జెక్ట్స్ అన్నీ ఇన్కల్కేట్ అవుతున్నా కూడా కొన్ని సబ్జెక్ట్స్ పట్ల వీళ్ళకి ఎక్స్ట్రీమ్ ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఎస్.
ఆ ఇంట్రెస్ట్ని ముందు వీళ్ళు పసిగట్టాలి. ఆ ఇంట్రెస్ట్ అనేది ఎప్పుడు కూడా మార్క్స్ బేసిస్ మీద డిటర్మైన్ చేయకూడదు.
అంటే ఇప్పుడు నాకు పదో తరగతిలో మ్యాథ్లో టెన్ అవుట్ ఆఫ్ టెన్ వచ్చింది కనుక నేను మ్యాథ్లో బాగున్నట్టు కాదు. ఎందుకంటే you have raised very good point. ఇక్కడ బట్టి కొట్టి తెచ్చుకున్న మార్క్స్ ఎక్కువ ఉంటున్నాయి అన్ఫార్చునేట్లీ.
అవును.
సో అట్లాంటప్పుడు అది ప్యూర్ కొలమానం కాదు.
చిన్న కరెక్షన్, అందరి విషయంలో కాదు, కొంతమంది విషయంలో.
<laughs>
ఎందుకంటే మ్యాక్సిమం కెరియర్లో ఫెయిల్ అవుతున్నారు అంటే ఇది మెయిన్ రీజన్.
ఎస్,
సో నేను దాని గురించి అందుకని ఆ పాయింట్ చెప్పాను. కెరియర్ని ఎంచుకోవటంలో వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు అంటే they were failed in that in section that, అందుకని నేను దాన్ని రైజ్ చేశాను sir.
no that's okay. ఎందుకంటే ఇప్పుడు ఈ- ఈ విషయాన్ని పిల్లలు లేదా పేరెంట్స్ ఈ స్టేజ్లో గమనిస్తేనే ఆర్ గ్రహిస్తేనే మంచిది. ఎందుకంటే ఇదే పంథా వీళ్ళు ఇంటర్మీడియట్లో కూడా కొనసాగిస్తే, ఏది కవరప్ చేయడం కోసం, మార్క్స్ తెచ్చుకోవడం కోసం ఏదో నేను మింగుతాను కక్కుతాను అంటే కుదరదు, నవలాలి మధ్యలో.
అవును.
అంటే సబ్జెక్ట్ అర్థం చేసుకోవాలి అన్న విషయాన్ని ఆ, మీరు చెప్పారు. That's what one should understand. And interest basis మీదని, ఎందుకంటే ఇప్పుడు నేను ఆ, ఎక్కడైతే ఉన్నానో అకాడమీ సంజీవినిలో, పేరెంట్స్ మా దగ్గరికి వచ్చినప్పుడు ఏ కోర్స్ కావాలి, ఎంపీసీనా బైపీసీనా అంటే బైపీసీ అన్నారనుకోండి, దానికి రీజన్ ఏంటి అని అడిగితే, సార్ మా అమ్మాయికి లేదా అబ్బాయికి మ్యాథ్ అంటే భయం అంటారు. సో మ్యాథ్ అంటే భయం వల్ల బయాలజీ తీసుకోకూడదు. అంటే ఇది కొబ్బరి నూనెకు భయపడి ఆముదం రాసుకున్నట్టే ఇది.
<laughs>
సో మ్యాథ్ అంటే భయం అని బయాలజీ తీసుకోవడం, బయాలజీ అంటే ఇష్టం లేదని మ్యాథ్ తీసుకోవడం కాదు. మీకు ప్యూర్ ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టయితేనే మీరు రాణించగలుగుతారు. ఇప్పుడు ఇమాజిన్ ఏఆర్ రెహమాన్ క్రికెట్ తన కెరియర్గా ఎంచుకొని ఉంటానో, లేకపోతే విరాట్ కోహ్లీ మ్యూజిక్ ఎంచుకొని ఉంటానో, వాళ్ళు ఇంత మేరకు సక్సెస్ఫుల్ అయ్యేది కాదు. సో ఈవెన్ డెనిస్ లిల్లీ తన ఫాస్ట్ బౌలింగ్ కోచ్, ఆయన ఆటోబయోగ్రఫీలో రాసుకున్నారు ఏమని అంటే, ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ముందు బౌలర్ అవుదాం అనుకున్నాడంట.
ఓకే.
అదే ఈయన ఉండి నీ బ్యాటింగ్ బౌలింగ్ కంటే బాగుంది అని చెప్పడం వల్ల తను బ్యాటింగ్ ఎంచుకొని వాళ్ళ భారతరత్న సచిన్ టెండూల్కర్ రావడం జరిగింది. సో ఈ విషయంలో ఏదో ఒక గైడ్, ఇక్కడ నేను ఎంఫసైజ్ చేయదలుచుకుంది ఒక కోచ్ గురించి. ఈ కోచ్ మీకు ప్రాపర్గా ఎంచుకుంటే ఈ దశలో, ఇంటర్మీడియట్ దశలో కోచ్ని మీరు సరిగ్గా ఎన్నుకున్నట్టయితే మీరు ఈ రెండు సంవత్సరాల విద్య అనేది సక్రమంగా సాగుతుంది. ఈ సాగినప్పుడే మీరు ప్రొఫెషనల్ డిగ్రీకి వెళ్తారు. ఇప్పుడు టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ అనేది డిఫాల్ట్ మేడం. అంటే పదో తరగతి పాస్ అయ్యాం కదా, ఇంటర్మీడియట్ చదవాలి, నువ్వు ఎక్కడైనా చదువుకో, నీ ఫైనాన్షియల్ ఎఫోర్డబిలిటీ, నీ ప్లేస్ నీకు దగ్గర ఉందా దూరం ఉందా, అమ్మాయిల క్యాంపసా అబ్బాయిల క్యాంపసా, హాస్టలా డే స్కాలరా, ఎన్నో ఆస్పెక్ట్స్ ఉంటాయి, చాయిస్ నీది.
అవును
కానీ ఇంటర్మీడియట్ అయిన తర్వాత నువ్వు ఎంట్రీ అవబోతుంది ప్రొఫెషనల్ డిగ్రీ. ప్రొఫెషనల్ డిగ్రీకి పోతున్న విద్యార్థుడికి ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉంటుంది, పోటీ పరీక్ష.
అవును
అండ్ ఇప్పుడున్న అన్ని పోటీ పరీక్షలు కూడా జాతీయ స్థాయి పోటీ పరీక్షలు. ఇప్పటి వరకు వీళ్ళు కూపస్థ మండుకాలు, అంటే ఆ స్కూల్లో టాపరు, ఆ రీజియన్లో టాపరు, ఆ జిల్లాకి టాపరు. ఇప్పుడు నువ్వు దేశం మొత్తంలో డిఫరెంట్ స్టూడెంట్స్తో పోటీ పడాలి.
పోటీ పడాలి.
పడాలి అన్నప్పుడు నీ కేవలం సబ్జెక్ట్ నాలెడ్జే కాదు, How strong mentally are you, అది దాన్ని టెస్ట్ చేయడమే ఈ జేడబ్ల్యూ కావచ్చు, నీట్ కావచ్చు, క్లాట్ కావచ్చు, శాట్ కావచ్చు. ఈ ఎగ్జామ్ ప్రధాన ఉద్దేశాలు ఏంటి అంటే వీళ్ళు సైకలాజికల్గా ఒక ముప్పై నుంచి తొంభై ప్రశ్నలు నేను డిఫరెంట్గా అడిగితే, టెక్స్ట్ బుక్లో ఉన్నది ఉన్నట్టు అడిగితే వీళ్ళు బాగా రాస్తున్నారు, ఫుల్ స్టాప్ కామాలతో సహా రాస్తున్నారు.
సో they are బట్టిఫై.
<laughs> కానీ తిప్పి అడిగితే, అంటే నేను పదో తరగతిలో పదికి పది తెచ్చుకున్న విద్యార్థి కూడా కొంత ట్విస్ట్ చేసి క్వశ్చన్ అడిగినప్పుడు ఈ జాతీయ స్థాయి పరీక్షల్లో ఫెయిల్ అవుతున్నాడు. అంటే ఏంటంటే వీళ్ళ ప్రిపరేషన్లో వీళ్ళ ఎగ్జాక్ట్
కాన్సెప్ట్ నేర్చుకోవడం అనేది చాలా తక్కువ అయిపోయింది.
ఎగ్జాక్ట్లీ అట్లా చెప్పే టీచర్స్, అట్లాంటి వ్యవస్థలు మన దగ్గర కొరబడ్డాయి. అంటే దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఎవరినో ఇమిటేట్ చేయాలనే ప్రయత్నం. అంటే ఇప్పుడు ఫలానా మా ఊర్లో ఒక టీచర్ వాళ్ళ అబ్బాయికి
ఎవరినో ఇమిటేట్ చేయాలి అనే దానికన్నా దీంట్లో నేనైతే పేరెంట్స్దే ఎక్కువ తప్పు అంటాను సార్.
అదే
ఎందుకంటే వాళ్ళకి మార్క్స్ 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 దీని మీదే వాళ్ళ శ్రద్ధ అంతా ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు టీచర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు క్వశ్చన్ చేయాలన్నా కూడాను వాళ్ళు అడిగేది మార్క్స్.
మార్క్స్.
మా పిల్లలకి ఎందుకు మార్క్స్ తక్కువ వస్తున్నాయి? సో టీచర్ అనేవాడు కూడా వాళ్ళు మార్క్స్ ఎలా గెయిన్ చేస్తారు అనే దానిపైనే ఎక్కువగా కూర్చుంటున్నారు. సో ఏమవుతుందంటే మ్యాక్సిమం అంతా కూడాను ఆ మార్క్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ సమస్య వచ్చింది.
అవును, అంటే మార్క్స్ అనేది డిసిప్లినరీ పారామీటర్. అంటే ఒక విద్యార్థికి మార్క్స్ బాగా రావడం వల్ల నాలెడ్జ్ లేదు అనేది ఏం కాదు. టూ ఆస్పెక్ట్స్, ఒకటి డిసిప్లినరీ ఫ్యాక్టర్, రెండోది knowledge factor. Discipline, dedication, commitment ఇవన్నీ. ఇక్కడ ఒక విద్యార్థి పదికి పది తెచ్చుకుంటున్నాడంటే ఖచ్చితంగా అకాడమిక్ డిసిప్లిన్ ఫాలో అయ్యి ఉంటారు. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక స్కెడ్యూల్ తనకి తాను పెట్టుకొని బ్రహ్మాండంగా చదివి ఉంటాడు. చదవంది అయితే ఆ మార్క్స్ అంత ప్యాటర్న్గా ఆర్గనైజ్డ్గా రావు. సో మార్క్స్ వస్తున్నాయి, nothing wrong, but at the cost of what? Knowledge లేకుండా మార్క్స్కి ఉపయోగం లేదు. సో మీరు అనేదానికి అడిషన్ ఏంటంటే చదివే ప్రతి విద్యార్థి, మార్క్స్ తెచ్చుకునే ప్రతి విద్యార్థి నాలెడ్జ్ని కూడా, మీరన్నమాటే నాలెడ్జ్ని కూడా ఈ డిసిప్లిన్కి యాడ్ చేశారనుకోండి, ఖచ్చితంగా ఎక్సెల్ అవ్వచ్చు.
ఓకే,
సో ఇందులో పేరెంట్ రోల్ ఎందుకు క్రూషియల్ అంటే తనకి తక్కువ మార్కులు వచ్చినప్పుడు ఎంకరేజ్మెంట్ లేదు.
అవును,
అది స్కూల్ లేదా కాలేజ్ నుంచి లేదు. వరుస పెట్టి పరీక్షలు పెట్టి నీకు మార్క్స్ తక్కువ వస్తున్నాయి, నువ్వు వెనకాల కూర్చో అనడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఐసీయూలో ఉన్న పేషెంట్కే క్రిటికల్ కేర్ అవసరం.
మార్క్స్ తక్కువ వస్తున్నాయి కాబట్టి ఫ్రంట్ బెంచ్లో కూర్చో అనాలి.
ఎగ్జాక్ట్లీ. సో అట్లాంటి విద్యార్థుల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం ఇంట్రెస్టో తెలుసుకొని వాళ్ళ ఫెయిల్యూర్ మీద వర్కౌట్ చేసే వ్యవస్థలు, ఆ వ్యవస్థల్లో పేరెంట్స్ కూడా భాగస్వాములే. అట్లాంటి వ్యవస్థలు పెడితే మనం ఈ ఇదేదైతే మార్క్స్ లేమితనం, ర్యాంక్ లేమితనం, ల్యాక్ ఆఫ్ రిజల్ట్స్ ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా సబ్సైడ్ చేయొచ్చండి.
Okay, thank you, thank you very much sir.
Thank you.